ఇక డీటెయిల్స్ చూస్తే జగిత్యాల జిల్లా కేంద్రంలోని బృందావన్ హోటల్లో మున్సిపల్ మాజీ chairperson Boga Sravani, BJP Jagtial assembly convener Chilakamarri Madan Mohan, BJP నియోజకవర్గం నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బోగ శ్రావణి మాట్లాడుతూ టిపీసీసీ అధ్యక్షులు ఇటీవల జగిత్యాల పర్యటనలో చేసిన వ్యాఖ్యల పట్ల కౌంటర్ ఇచ్చారు. పసుపు రైతులకు అరవింద్ ఏం చేశాడని ప్రశ్నించిన రేవంత్ రెడ్డి ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఏం చేసిందో చెప్పాలన్నారు. ధర్మపురి అరవింద్ జగిత్యాల పసుపు రైతులకు మద్దతు ధర కల్పించడంతో పాటుగా సుగంధ ద్రవ్యాల రీజనల్ బోర్డు ఏర్పాటుకు కృషి చేశారని తెలిపారు. మ్యాంగో రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని జగిత్యాల నుండి ఢిల్లీకి ప్రత్యేక కిసాన్ రైలు ఏర్పాటు చేసిన ఘనత బీజేపీకి, అందుకు కృషి చేసిన ధర్మపురి అరవింద్కే దక్కుతుందన్నారు.
గురించి అన్నట్టున్నారు కదా, యావ రోడ్డు గురించి మాట్లాడినట్టున్నారు కదా. మరి ఇదే యావ రోడ్డు గురించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆర్ఎండ్బి మినిస్టర్గా చేశారు. మరి ఎందుకంటే అప్పుడు పట్టించుకోలేదు యావ రోడ్డు? ఎందుకు విస్తరణ చేయలేదండి? ఇప్పుడు వచ్చి మేము చేస్తామని చెప్తున్నారు. మరి అప్పుడేం చేశారండి? అప్పుడు చేయరాలేదా? అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు గుర్తు రాలేదా? ఎందుకు గుర్తు రాలేదా? ఎక్కడికక్కడ రోడ్ రెస్ట్రిక్షన్స్ చేయొచ్చు. జగిత్యాల ఈ రోజున ఇంత జనాభా ఉండి కూడా, లక్ష పైచిలుకు జనాభా ఉండి కూడా కంజెస్టెడ్ సిటీ అయిపోయింది. ఎందుకండి? మీరు పట్టించుకొని ఉంటే, మీకు చిత్తశుద్ధితో పట్టించుకొని ఉంటే ఈరోజు ఈ కంజెస్టెడ్ సిటీగా మారేదా? ఎందుకు పట్టించుకోలేదు మరి? ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అవునండి, ఏం మాట్లాడారు? బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అని మీరు మాట్లాడారు కదా. అసలు మీరు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించాల్సింది. ఎందుకంటే మీ సీనియర్ నాయకుడే మొన్నటికి మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మళ్ళీ బీజేపీ పార్టీని అంటారు. నిక్కచ్చిగా ఉండే పార్టీ, నిజాయితీగా ఉండే పార్టీ, ఉన్నది చెప్పే పార్టీ బీజేపీ పార్టీ. ఏదో ఇక్కడికి వచ్చి జగిత్యాల గడ్డ మీదకి వచ్చి బురద చల్లాలి ఇట్లా అని చూస్తూ ఉన్నారు. కోరుట్లలో ఉండే ఒక నాయకుడేమో చెరుకు ఫ్యాక్టరీని తెరిపిస్తాను, తెరవకపోతే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గేటుకే ఊరేసుకుంటానని తను అంటారు. మీరు వచ్చేమో ఎలక్షన్ స్ట్రాటజీలో భాగంగా మేము చెరుకు రైతుల్ని పట్టించుకుంటాం, పసుపు రైతుల్ని పట్టించుకుంటాం, అధికారంలోకి వస్తే ఇది చేస్తాం అది చేస్తామని మీరు అంటారు. ఉన్నప్పుడు ఏం చేశారండి? ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పండి. అసలు ఏదో వచ్చామా, బురద చల్లిపోయామా, ఆ ఎంపీ అరవింద్ అన్న గారిని విమర్శించామా అంటే మాత్రం మేము అసలు ఊరుకోమండి. ముందు మీ కార్యకర్తలకు మీరు ఒక క్లారిటీ ఇవ్వండి, మీరు ఏ యాత్ర చేస్తున్నారో అసలు. నాకు తెలుసు ఇప్పుడు మిమ్మల్ని ఇట్లా అంటున్నారు కదా, రేపు మీ అనుచరులే మమ్మల్ని విమర్శిస్తూ రేపు ప్రెస్ మీట్ పెడతారు, రేపు మళ్ళీ మాట్లాడతారు. కానీ మాట్లాడే ముందు మీరు ఇదే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లోనే తిరుగుతూ ఉన్నారు కదా, ఒక్కసారి నేను అడిగిన ప్రశ్నలకైతే కొంత సమాధానం చెప్పండి. మా ప్రజలకనే కాదు మీ కార్యకర్తలకే కొంత క్లారిటీ ఇవ్వండి పిసిసి ప్రెసిడెంట్ గారు.